Hi friends, welcome to Anjani Anju channel. ముందుగా బాండి పెట్టుకొని ఒక స్పూను, పెద్ద స్పూన్ అండి, రెండు స్పూన్లు వేసుకోవచ్చు చిన్న స్పూన్ అయితే. స్పూన్ నెయ్యి వేసి ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకొని ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలండి. కప్పు మనం వేసాం కాబట్టి కప్పున్నర వాటర్ పోసుకోవాలి. దగ్గరకు వచ్చిన తర్వాత పంచదార ముప్పావు కప్పు వేస్తున్నానండి. మీరు స్వీటు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చండి. మామూలుగా ఒకటికి ఒకటి వేసుకుంటూ ఉంటారు. మేము పంచదార చాలా స్వీట్ తక్కువ కాబట్టి ముప్పావు వేసాను. ఇదిగోండి, పంచదార కూడా మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు ఇలాచి పౌడరు, నేను ఇలాచి పౌడరు పంచదార కలిపి మిక్సీ వేసి పెట్టానండి, ఆ పౌడర్ వేస్తున్నాను. ఇది కలిపేసుకున్న తర్వాత ఒక ప్లేట్కి నెయ్యి రాసి ఆ ప్లేట్లోకి మొత్తం మనం ఈ బాండీలో మొత్తం మనం చేసుకున్నది మొత్తం కూడా నీట్గా దాంట్లో పెట్టేసుకోవాలండి. గట్టిగా ఇట్లా అద్ది పెట్టుకోవాలి. ఇలా చక్కగా మనం ప్లేట్కి గట్టిగా పెట్టి ఇట్లా అద్ది పెట్టుకోవాలండి. అప్పుడు మనం ముక్కలుగా కట్ చేయడానికి బాగా వస్తుంది. ఇలా చక్కగా వత్తి ఇలా నీట్గా పెట్టుకుని పైన కూడా ఇలా అన్నాం అనుకోండి, నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనకు కావాల్సిన షేప్లో మనం కట్ చేసుకోవటమేనండి. దీనిపైన నేను పచ్చియే పడుతున్నానండి. జీడిపప్పులు చక్కగా అలంకారం చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, ఒక పీస్ తీసి చూపిస్తున్నాను. పీస్ పీస్గా చక్కగా వచ్చింది. ఇదిగో కట్ చేస్తే చూడండి ఎంత చక్కగా బాగుందో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపో.